హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీ ముందుకు ఒక హాట్ టాపిక్ని తీసుకొస్తున్నాను. అయితే మన దేశంలో తుమ్ముపై చాలా నమ్మకాలు ఉన్నాయి. ఎవరైనా ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తుమ్మితే ఆ పని అవ్వదని, అశుభమని అంటుంటారు. ఆ సమయాల్లో తుమ్ము వచ్చినా బలవంతంగా ఆపేసుకోకూడదని కూడా చెబుతుంటారు. దీనికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం చాలా సందర్భాల్లో తుమ్మును ఆపుకోవడానికి ట్రై చేస్తుంటాం. ముఖ్యంగా అందరిలో ఉన్నప్పుడు తుమ్ము వచ్చినా ఆపుకుంటూ ఉంటారు. పక్కవారు ఏమి అనుకుంటారనే భయంతో ఇలా చేస్తుంటారు. అయితే తుమ్మును బలవంతంగా ఆపుకోవడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. నిజానికి తుమ్ము ఒక అసంకల్పిత ప్రతీకార చర్య. ముక్కు, గొంతులో ఏదైనా బ్యాక్టీరియా, దుమ్ము కణాలు లాంటివి చేరినప్పుడు అత్యంత వేగంగా దాన్ని బయటికి పంపేందుకు శరీరం చేసే ప్రతిస్పందన తుమ్ము. ఒక నివేదిక ప్రకారం తుమ్మినప్పుడు ఇది గంటకు వంద మైళ్ళ వేగంతో మీ ముక్కు నుంచి పదివేల బిందువులను విడుదల. తుమ్ము ముక్కు నుంచి కొన్ని సెకండ్లలోనే దుమ్ము, ధూళి, బ్యాక్టీరియాను తొలగించడానికి మన శరీర సహజ రక్షణ విధానం. తుమ్మును ఆపడానికి ప్రయత్నిస్తే ఈ చికాకులు, బ్యాక్టీరియా, దుమ్ము ముక్కులోనే ఉండిపోతాయి. వీటి కారణంగా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం అయితే ఉంది. తుమ్ము ద్వారా వీటిని బయటకు పంపితే ఉపశమనం పొందవచ్చు. తుమ్ములను బలవంతంగా ఆపితే ముక్కు, చెవులు, కళ్ళపై ఒత్తిడి పెరుగుతుంది. అకస్మాత్తుగా ఒత్తిడి పెరిగితే అసౌకర్యానికి దారితీస్తుంది. ఈ ఒత్తిడి కారణంగా కర్ణభేరి పగిలిపోవడం, కళ్ళలోని చిన్న రక్తనాళాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. అంతేకాదండోయ్, గొంతు లోపల గాయమయ్యే ప్రమాదం కూడా ఉందట. అందుకే ఈ తప్పు అస్సలు చేయకూడదు. అంతేకాదు, తుమ్ముని ఆపుకుంటే నాసికా బాహాల నుంచి గాలిని తిరిగి మీ చెవులకు మళ్ళిస్తుంది. ఈ విష పదార్థాలతో కూడిన సూక్ష్మక్రిములు శ్లేష్మం మీద మధ్య చెవికి పంపవచ్చు. ఇది ఇన్ఫెక్షన్కు కారణం అవుతుంది. తుమ్ములు బలవంతంగా ఆపుకుంటే కర్ణభేరి పగిలిపోయే అవకాశం ఉంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ముక్కు, చెవుల యూస్టాచియన్ గొట్టాల ద్వారా కనెక్ట్ అవుతాయని వైద్యులు చెప్తున్నారు. తుమ్ము ఆపుకుంటే ముక్కులో ఒత్తిడి పెరుగుతుంది. ఇది యూస్టాచియన్ గొట్టాల ద్వారా చెవికి ప్రవహిస్తుంది. దీంతో కర్ణభేరి పగిలే అవకాశం ఉంది. అంతేకాదు, టింపాటిక్ పొరకి రంధ్రం పంపడం, అంటే టింపాటిక్ పొరకి రంధ్రం పడేలాగా చేయడం, తీవ్రమైన చెవిపోటు వస్తుంది. అయితే ఇందులో వచ్చేసి మనకు ఇక్కడ అందించిన సమాచారం ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించడం. అయితే మేము అందించిన ఈ సమాచారం కేవలం మీకు ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కోసం మాత్రమే. అలాగే మీకు ఏదైనా సమస్య ఉంటే ఆరోగ్య నిపుణులను సంప్రదించండి. Thank you.